ప్రియ వీక్షకులారా, ఇటీవల కాలంలో నేను పాస్టర్ సతీష్ కుమార్ గారిపై పెట్టిన షార్ట్కి చాలామంది కామెంట్స్ పెట్టడం జరిగింది. అయితే అందులో కొంతమందికి చాలా బాధ కలిగి ఆయన్ని నేనేదో విమర్శిస్తున్నాను అనుకుని బాధపడుతూ కామెంట్స్ పెట్టారు. ప్రియ సహోదరి సహోదరులారా, బోధకుడిని ప్రేమించండి, తప్పులేదు, కానీ ఆరాధించకండి. ఇలాగే మా బోధకుడు గొప్ప అంటే మా బోధకుడు గొప్ప అని కొట్టుకు చచ్చిపోయే రోజుల్లో అపోస్తులుడైన పౌలు గారు ఏమన్నారో ఒక్కసారి చూడండి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఒకటో అధ్యాయము పన్నెండు పదమూడు వచనాల్లో, మీలో ఒకడు నేను పౌలు వాడను, ఒకడు నేను అపోల్లో వాడను, మరి ఒకడు నేను కేఫా వాడను, ఇంకొకడు నేను క్రీస్తు వాడనని చెప్పుకొనుచున్నారని నా తాత్పర్యము. క్రీస్తు విభజింపబడి ఉన్నాడా? పౌలు మీ కొరకు సిలువ వేయబడిన పౌలు నామమున మీరు బాప్తిస్మం పొందితిరా అన్నారు. అంటే ఈనాడు అందరూ క్రైస్తవులే, కానీ మా పాస్టర్ గొప్ప అంటే మా పాస్టర్ గొప్ప అని కొట్టుకు చచ్చి రోజులు వచ్చాయి. అలాంటి వారి కోసమే పౌలు గారు ఈ మాట చెప్పారు. ఇకపోతే దశమ భాగానికి సంఘ కానుకకు కూడా వ్యత్యాసం తెలియని అమాయక స్థితిలో నేటి క్రైస్తవ్యం ఉండడం బాధాకరం. ఇంతకు దశమ భాగం ఏంటి అంటే మన నెల మొత్తం సంపాదనలో పదవ భాగం చెల్లించడం. కానుక అంటే మనకు కలిగి ఉన్న దానిలో మన స్థితిగతులను బట్టి ఇవ్వడం. ఇప్పుడు దశమ భాగం దేవుడు లేవీయులకు ఎందుకు ఇవ్వమన్నాడంటే, పన్నెండు గోత్రాల్లో ఒక గోత్రమైన లేవీయులను దేవుడు యాజకులుగా నియమించుకున్నాడు. వారికి పూర్తిగా ఆలయ నిర్వహణ బాధ్యతలు ఇచ్చాడు. కడమ పదకొండు గోత్రికులకు భూభాగాన్ని పంచేశాడు. కానీ లేవీయులకు అందులో చిల్లి గవ్వ కూడా ఇవ్వలేదు. ఎందుకంటే అది కనుక ఇస్తే వారు సంఘ కార్యక్రమాలు విడిచిపెట్టి భూమిని సేద్యపరిచే పనిలో నిమగ్నమైపోతారు అని వారికి ఆ భూభాగంలో వాటా ఇవ్వలేదు. మరి వారు పోషించబడాలి కాబట్టి ఆ మిగతా పదకొండు మంది గోత్రికులకు దేవుడు ఒక మాట చెప్పాడు. మీకు ఇచ్చిన భూమిని పండించి వచ్చిన పంటలో ప్రతి ఒక్కరూ పదవ వంతు నా సన్నిధికి తేవాలి. ఎందుకంటే అక్కడ లేవీయులు నా పనిలో ఉన్నారు, వారికి మీరు ఇచ్చిన దానితో వారు పోషించబడాలి అని. అందుకోసమే పాత నిబంధనలో దశమ భాగాన్ని ప్రవేశపెట్టాడు మన తండ్రి అయిన దేవుడు. అయితే ఇది క్రొత్త నిబంధనలో ఎక్కడా లేదు. ఎందుకంటే ఈ క్రొత్త నిబంధనలో దేవుడు కోరినది దశమ భాగం కాదు, సజీవయాగం అనగా శరీరయాగం. రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం ఒకటో వచనంలో, కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమునైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడి. దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మును బ్రతిమలాడుకొనుచున్నాను, ఇట్టి సేవ మీకు యుక్తమైనది. ఇది దేవుడు కోరే యాగం.
దశమ భాగం కంటే గొప్పది శరీర యాగం, అది సజీవ యాగంగా సమర్పించాలి. ఇంత చెప్పినా మరి క్రొత్త నిబంధనలో క్రీస్తువారు మత్తయి సువార్త ఇరవై మూడవ అధ్యాయము ఇరవై మూడులో అయ్యో వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, మీరు పుదీనాలోను సోపులోను జీలకర్రలోను పదే వంతు చెల్లించి ధర్మశాస్త్రంలో ప్రధానమైన విషయములను అనగా న్యాయమును, కనికరమును, విశ్వాసమును విడిచిపెట్టితిరి, వాటిని మానక వీటిని చెయ్యవలసి ఉండెను. ఈ మాట చూడగానే అదిగో యేసువారు వాటిని మానక వీటిని చెయ్యండి అన్నారు కదండి, అంటే దశమ భాగాన్ని ఆయన ఇవ్వమన్నాడు కదండి అంటారేమో. ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, అప్పటికింకా ధర్మశాస్త్ర కాలం నడుస్తుంది, క్రొత్త నిబంధన కాలం రాలేదు. కాబట్టి శాస్త్రులకు పరిసయ్యులకు ధర్మశాస్త్రం వర్తిస్తుంది కాబట్టి అది వారితో క్రీస్తు వారు చెప్తున్న మాట. కానీ ఇప్పుడైతే ఇది క్రొత్త నిబంధన కాలం. ఈ క్రొత్త నిబంధన అన్నది అపోస్తులు పెంతెకొస్తు దినాన్న పేతురు గారు మూడు వేల మందికి బాప్తిస్మం ఇచ్చి సంఘస్థాపన చేసిన నాట నుండి క్రొత్త నిబంధన ప్రారంభమయ్యింది. అప్పుడు అలా సంఘంలో చేర్చబడిన వారు తమ చర స్థిరాస్తులను అమ్మి అపోస్తుల పాదాల దగ్గర పెట్టారు. ఆ అపోస్తులు ఆ డబ్బుతో మేడలు మిద్దెలు కట్టుకోలేదు. మరేం చేశారు అంటే అపోస్తుల కార్యములు నాలుగో అధ్యాయము ముప్పై నాలుగు ముప్పై ఐదు వచనాలను పరిశీలిస్తే, భూములైనను ఇండ్లైనను కలిగిన వారందరూ వాటిని అమ్మి అమ్మిన వాటి వెల తెచ్చి అపోస్తుల పాదముల యొద్ద పెట్టుచూ వచ్చిరి. వారు ప్రతివానికి వాని వాని అక్కర కొలది పంచిపెట్టిరి గనుక వారిలో ఎవనికి కొదువ లేకపోయెను. ఇక్కడ ఒక విషయం గమనించాలి ప్రియ వీక్షకులారా, సంఘ స్థాపన అప్పుడే మొదలైంది. చాలా ఖర్చులుంటాయి ఒక సంఘాన్ని నడపాలంటే. మరి అవన్నీ పక్కన పెట్టి ఆ సంఘంలో ఎవరైతే పేదవారు అక్కరగా ఉన్నవారు ఉన్నారో వారికి ఆ ధనాన్ని పంచి సమసమాజ స్థాపన చేశారే, ఆ ఉత్తములైన అపోస్తుల్లాంటి సేవ నేటి సేవకుల్లో ఉందా? లేదు. ఎంతసేపు ప్రజల రక్తాన్ని పీల్చి సంపాదనే ధ్యేయంగా సేవ చేస్తున్నాం అని చెప్పే నేటి పాస్టర్స్ అపోస్తుల సేవ ముందు ఎందుకైనా పనికొస్తారా? ఇక ఫైనల్గా ఒక సంఘం పోషించబడాలంటే కానుక అవసరమే, నేను కాదు అని అన్ను. అయితే ఆ కానుక ఎలా ఇవ్వాలో మనం అపోస్తులుడైన పౌలు గారినే అడుగుదాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదహారవ అధ్యాయము ఒకటి రెండు వచనాలను పరిశీలిస్తే, పరిశుద్ధుల కొరకైన చందా విషయమైతే నేను గలతీయ సంఘములకు నియమించిన ప్రకారము మీరును చేయుడి. నేను వచ్చినప్పుడు చందా పోగు చేయకుండా ప్రతి ఆదివారమున మీలో ప్రతివాడును తాను వర్ధిల్లిన కొలది తన యొద్ద కొంత సొమ్ము నిలవ చేయవలెను. ఇక్కడ ఏమంటున్నాడంటే వర్ధిల్లిన కొలది అంటే నువ్వు ఎంత అభివృద్ధి అయితే అంత, నువ్వెంత బీదవాడివైతే అంత.
అంటే నీకు తోచినంత తప్ప ఇందులో కంపల్సరీ టెన్ పర్సెంట్ ఇవ్వమన్న డిమాండ్ అయితే లేదు. ఇక ఇంకొక విషయాన్ని కూడా చూద్దాం. రోమీయులకు రాసిన పత్రిక పదిహేనవ అధ్యాయము ఇరవై ఆరో వచనంలో, ఏలయనగా యెరూషలేములో ఉన్న పరిశుద్ధులలో బీదలైన వారి నిమిత్తము మాసిదోనియా వారును అకయా వారును కొంత సొమ్ము చందా వెయ్యనిష్టపడిరి. అంటే యెరూషలేములో ఉన్న సంఘములో బీదలైన పరిశుద్ధుల కొరకు కూడా చందా వేసి వారిని అభివృద్ధి పరచాలి అన్న విలువలు నేర్పిన అపోస్తులెక్కడా? ఎంత వచ్చినా నేను నా కుటుంబమే అభివృద్ధి అవ్వాలన్న నేటి సేవకులెక్కడా? ఇప్పుడు చెప్పండి, సతీష్ కుమార్ గారు లాంటి సేవకుల సంఘాలలో బీదలు లేరా? వారికి ఈ సేవకులు వచ్చిన డబ్బులో ఏమాత్రం ఆర్థికంగా సహాయపడుతున్నారు? ఇదంతా చెప్పినా మీరేమంటారో తెలుసా? మీకేం తెలుసు బ్రదర్, ఆయన హెల్ప్ చేస్తున్నారో లేదో మీరు చూసొచ్చారా అంటారు. అయితే నేనంటాను, యథార్థంగా సేవ చేసి బీదలకు వాని వాని అక్కర కొలది పంచేవాడైతే అంత లగ్జరీ జీవితం ఎందుకు? ఏ యేసుక్రీస్తు వారు లగ్జరీగా బ్రతికాడా? అపోస్తులు లగ్జరీగా బ్రతికారా? చెప్పండి. క్రీస్తు వారికి తలవాల్చుటకు స్థలమే లేదు, అపోస్తులకు నిలువరమైన నివాసము లేదు. కానీ నేటి సేవకుల లగ్జరీ జీవితం ఏంటో మీరే గమనించండి. అసలు దశమ భాగం క్రొత్త నిబంధనకు సంబంధమే లేదు అని తెలియని సతీష్ కుమార్ గారు ఒక సేవకుడా? అది తప్పని ఖండించలేని నేటి విశ్వాసులకు నేను వాక్యం నుండి ఇన్ని రిఫరెన్సెస్ చూపించి చెప్తుంటే నేను చేదా? ఇంత మాయలోకి నేటి క్రైస్తవ్యం జారిపోతుంది అంటే బాధ కలుగుతుంది. ప్రియ విశ్వాసులారా, చివరగా నేను చెప్పదలిచింది ఏంటంటే, కానుక సంఘం నడిపించబడాలంటే ఖచ్చితంగా అవసరమే, నేను కాదు అనను. అది నీ మనసుకు ఎంత తోస్తే అంత ఇవ్వాలి, ఇందులో డిమాండ్ లేదు. కానీ దశమ భాగం నేటి సేవకులకు అసలు సంబంధమే లేదు, వారు లేవీయులు కాదు. ఇంత చెప్పినా మేము వినము అంటే మీ కర్మ.